నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఒక డైలాగ్ చెప్తారు, నేను ట్రెండ్ ఫాలో గాను ట్రెండ్ సెట్ చేస్తానని. ఈ రోజున pawan kalyan గారు చేసింది అదే అనమాట, ట్రెండ్ సెట్ చేసినారు. pawan kalyan గారు పదేళ్ల రాజకీయ జీవిత చరిత్రలో ఈ అంటే జనసేన పార్టీ పెట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు ఉన్నది ఒక లెక్క అయితే ఇప్పటి నుంచి మరో లెక్క అని చెప్పాలా. ఎందుకంటే ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయిందంటే అది pawan kalyan గారిది మాత్రమే, అది కూడా దేశవ్యాప్తంగా. అది వచ్చేసి హ్యాష్ ట్యాగ్ pawan kalyan అనే నేను, ఈ హ్యాష్ ట్యాగ్ వచ్చేసి దేశవ్యాప్తంగా ట్రెండ్ అయినటువంటి పరిస్థితి. ఒక రాజకీయ నాయకుడు అంటే మహా అయితే లోకల్ వరకే ట్రెండ్ అవుతుంది చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా సరే ఒకవేళ ట్రెండ్ అయితే ఒక గంట ఒక అరగంట ఉండడం మనం చూస్తాం. కానీ pawan kalyan గారి విషయంలో కాదు, ఒక డే మొత్తం ట్రెండ్ అవుతుంది. ఇప్పటికీ కూడా మూడు హ్యాష్ ట్యాగ్లు pawan kalyan ట్రెండ్ అవుతున్నాయి. హ్యాష్ ట్యాగ్ pawan kalyan అనే నేను, hash tag deputy C M, hash tag Pawan Kalyan అని చెప్పేసి ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాని pawan kalyan ఏ స్థాయిలో ఏలతాడో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో అయితే చేశానన్నమాట. దేశంలోకెల్లా ప్ర మన సో భయంకరంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి వ్యక్తుల్లో నెంబర్ వన్ పొజిషన్లో pawan kalyan గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని కూడా క్రాస్ చేసి pawan kalyan గారు ఉన్నారనేది ఇటీవల ఒక మీడియా చేసినటువంటి సర్వేలో రిలీజ్ అయినటువంటి అంశం అన్నమాట. సో దీన్ని బట్టి చూస్తే అర్థం అర్థమవుతుంది pawan kalyan గారు ఏ స్థాయిలో ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది సోషల్ మీడియాలో అనేది. నేను ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు మనం చూసుకుంటే కనుక దీనికి సంబంధించి అనాలిసిస్ చేయడం అయితే జరుగుతుంది. సో జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాకి సంబంధించి కొంతమంది అనాలిసిస్ చేయడం అయితే జరుగుతుంది. ఎలా అంటే పోయిన ఎన్నికల్లో జనసేన పార్టీ కార్యకర్తలు ఏ స్థాయిలో పనిచేశారని చెప్పడానికి ఒక అనాలిసిస్ చేస్తేనమాట బయటకు వచ్చిన రిజల్ట్ రిపోర్ట్ చూసిన తర్వాత అందరికీ కూడా మైండ్ పోయినటువంటి పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ మన వైసీపీ పార్టీకి చూసుకుంటే కనుక, టీడీపీ పార్టీకి చూసుకుంటే కనుక కంపారిజన్ చేస్తే మాత్రమే జనసేన పార్టీకి అది pawan kalyan గారి అధ్యక్షుల పరంగా చూసుకున్న ఫాలోవర్స్ ఎక్కువ ఉండేది pawan kalyan గారికి. అదేవిధంగా పార్టీ ప్రొఫైల్స్లో ఫాలోవర్స్ ఎక్కువ చూసుకున్నా అది జనసేన పార్టీకే మాత్రమే. అదేవిధంగా యూట్యూబ్ వీడియో యూట్యూబ్ ఛానల్కి సంబంధించి చూసుకున్నప్పుడు కూడా మిగిలిన పార్టీలతో కంపేర్ చేస్తే జనసేన పార్టీకి అత్యధిక మంది సబ్స్క్రైబర్స్ ఉంటారనమాట. సో అదేవిధంగా ఇక జన జనసేన శతాగ్ని టీం సోషల్ మీడియా టీంని పక్కన పెడితే pawan kalyan గారి కోసం అన్అఫీషియల్గా కొన్ని లక్షల మంది తమ యొక్క ఫేస్బుక్ అకౌంట్స్ని, తమ యొక్క యూట్యూబ్ అకౌంట్స్ని, తమ యొక్క ట్విట్టర్ అకౌంట్స్ని ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఛానల్గా మార్చి కంటెంట్ క్రియేట్ చేసి ఫ్రీగా పబ్లిష్ చేస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఖర్చు పెడితే కానీ వచ్చేటటువంటి ఏదైతే ఈ రీచ్ ఉంటుందో అది pawan kalyan గారి అభిమానులు వాళ్ళ యొక్క అభిమానంతో వాళ్ళ యొక్క ప్రేమతో వాళ్ళంతగా క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మిలియన్ల కొద్ది ట్వీట్లు పడాలంటే ఏ విధంగా పడుతున్నాయి? అన్ఆర్గనైజ్డ్ మాబ్, ఇది కేవలం జనసేన పార్టీకి మాత్రమే సొంతం. ఈ ఎలక్షన్స్లో సోషల్ మీడియా ప్లే చేసినటువంటి రోల్ అంతా ఇంత కాదు. ఈ రోజున హ్యాష్ ట్యాగ్ pawan kalyan అని నేను మిలియన్స్ కొద్ది ట్వీట్స్తో దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతుందంటే అది pawan kalyan గారి అన్ఆర్గనైజ్డ్ అభిమానుల వల్లే. సో దేశంలోకెల్లా అత్యంత ప్రభావశీలవంతమైన, అత్యంత పవర్ఫుల్ అయినటువంటి సోషల్ మీడియా టీం ఎవరైనా ఉందంటే అది pawan kalyan గారిదే. ఇది అఫీషియల్ టీం అయితే కాదు, ఆ పార్టీ రన్ చేస్తున్నటువంటి టీం అయితే కాదు, ఆ పార్టీ కింద పనిచేస్తున్నటువంటి టీం కాదు. వీళ్ళంతా కూడా వాలంటీర్స్గా, వీళ్ళంతా కూడా ప్రేమతో, అభిమానంతో, pawan kalyan గారి మీద ఉన్నటువంటి ఇష్టంతో ప- పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. ఒక్క రూపాయి కూడా ఆలోచించు ఆశించకుండా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగాల అవి ఏమీ లేకుండా మాకు pawan kalyan కావాలా, pawan kalyan గెలవాలని చెప్పి చేస్తున్నటువంటి ఆ ఆ ఉద్యమంలో భాగంగా ముందుకెళ్తున్నటువంటి వ్యక్తులు. సో ఈ రోజున సోషల్ మీడియా అనలిస్టులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, జనసేన పార్టీకి సంబంధించి ఈ అన్ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా మాబ్ ఏదైతే ఉందో దీన్ని చూసి నివ్వెరపోయినటువంటి పరిస్థితి. ఈ రోజున జనసేన పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అంతలా ఎలా కొట్టగలిగింది, ఎలా ప్రజల్లో తీసుకెళ్ళిందంటే వీళ్ళు ఈ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసినారు. అది గ్రౌండ్ లెవెల్ వర్క్, కానీ ఆఫ్లైన్ ఆన్లైన్లో చేసినటువంటి రచ్చ మామూలు రచ్చ కాదనేది విశ్లేషకులు చెప్తున్న మాట. ఈ రోజున హ్యాష్ ట్యాగ్ డిప్యూటీ సీఎం కావచ్చు, హ్యాష్ ట్యాగ్ pawan kalyan నేను కావచ్చు, రచ్చ లేపుతుంది. దేశవ్యాప్తంగా ట్రెండ్స్ కొట్టి తమ పవర్ని ఏంటో pawan kalyan గారి అభిమానులు స్పష్టంగా చూపించినారు.